మిత్రులారా, మనం ఇప్పుడు వెంచూర్ ద్వారా రెండు వందల లీటర్ల ఎన్పికే డాక్టర్ కిషన్ చంద్ర వారిది తయారు చేసినాం మనం. ఇది మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవచ్చు. ఎన్పికే నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ ఎన్పికే. దీన్ని మనం మదర్ కల్చర్ ఇది దీన్ని తయారు చేసినాం మనం. బెల్లం రెండు రెండు కిలోల బెల్లంతోనే ఫస్ట్ యాభై లీటర్ తయారు చేసిన తర్వాత రెండు వందల లీటర్ తయారు చేసిన. ఈ రెండు వందల లీటర్లలో ఒక ఇరవై ఇరవై ఐదు లీటర్లు ఉంచిన ఉంచి అందులో ఉంచి మదర్ కల్చర్గా మళ్ళీ ఉపయోగించుకోవడానికి ఉపయోగించుకోవడానికి ఇందులో మళ్ళీ రెండు కిలోల బెల్లం, ఇది పూర్తిగా నిండదాకా నీళ్లు పోసి రెండు వందల లీటర్లు మళ్ళీ తయారు చేసుకోవచ్చు. ఒక ఐదు రోజులలో తయారవుతుంది. మనం ఇప్పుడు ఈ వెంచర్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది చెట్లకు. ఆల్రెడీ వ్యామ్, ట్రైకో, ఎన్పికే, ఓడబ్ల్యూడిసి పంపిన. ఇప్పుడు ఎన్పికే పూర్తి అయినాక మళ్ళీ ఓడబ్ల్యూడిసి వెయ్యి లీటర్లను ఇది పైప్ ద్వారా దీనికే కలిపి.